హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుండి చాలామంది అడుగుతున్నారు, అక్క మీ ఊరి పేరు ఏమిటి అనేసి అయితే, మీ భాష ఏమిటి, మీ మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీ అమ్మ వాళ్ళ ఊరి పేరు ఏమిటి, మీ మీ మ్యారేజ్ ఎప్పుడైంది అనేసి అయితే అడుగుతున్నారు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. మా భాష అయితే ఫస్ట్ అయితే మా భాష చెప్తాను. మా భాష అయితే మరాఠీ భాష అవును ఫ్రెండ్స్. నేను ఎంతవరకు చదువుకున్నది అనేసి అయితే చెప్తాను. నేనైతే టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే.
ఏం దగ్గ అవుతుందా? కృష్ణవేణి అయితే భయపడుతుంది కొంచెం చెప్పడానికి. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తుంది. పాప ఏం తింటున్నావు? తిను.
మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే చదువుకున్నాను.
టెన్త్ వరకు.
నేనైతే సెకండ్ కరోనా బ్యాచ్ అవును, టూ థౌజండ్ ట్వంటీ వన్లో చదువుకున్నది అవును.
Twenty two thousand twenty twenty one రెండు కదా, రెండు ఇయర్స్ వస్తాయి.
Two thousand twenty twenty one. మా ఆయన అయితే డిగ్రీ
డిస్కంటిన్యూ అంటే లాస్ట్ ఇయర్ చదువుకోలేదు ఫ్రెండ్స్. టూ ఇయర్స్ చదువుకున్నా, లాస్ట్ ఇయర్ అయితే ఆపేసిన మధ్యలోనే.
మా మ్యారేజ్ అయితే మా మ్యారేజ్ ఎప్పుడైంది అనేసి అయితే చెప్తాను. మా మ్యారేజ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయింది friends.
December
December two thousand twenty వన్లో అయింది. టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే మా పాప పుట్టింది
ట్వంటీ టూ డిసెం డిసెంబరేనా? Twenty twenty two December twenty నైన్కి.
డిసెంబర్లే.
మాదేమో ట్వంటీ వన్ డిసెంబర్ ట్వంటీ సిక్స్కి మ్యారేజ్ అయింది.
ఇంకా ఏం పని చేస్తారు ఏం పని చేస్తారు మీరు అనేసి అయితే అడిగారు. మేమైతే వ్యవసాయం పని ఫ్రెండ్ మేమైతే వ్యవసాయం పని అవును ఫ్రెండ్స్. ఇక
వ్యవసాయ పనులకు వెళ్తాము,
ఇక మా మా ఊర్లో అయితే ఇక వరి పొలం లేదన్నమాట. కానీ ఇవి కూరగాయలు కూరగాయలే ఇక ఉంటాయి. ఇక అదే వ్యవసాయం చేసుకుంటూ ఉండు.
కూరగాయలు, పత్తి రెండు పంటలు వేస్తాము.
పత్తి కూడా. అయిపోయిందా?
అయిపోయిందా? ఇక అయిపోయిందని చెప్తుంది.
అయిపోతే ఇక
ఇక కావాలేమో, కావాలా ఇంకా? అంట ఎక్కడి నుంచి తెస్తావు? ఎక్కడున్నాయి పైసలు? ఉన్నాయా? సంపాదిస్తున్నావా లేదా?
లేదు.
సంపాదించావా మరి?
అబ్బా పోయింది, ఒక్క పక్క పోయింది అయితే పోయిందంట, పడేస్తా.
పోయిందా?
మా అమ్మ వాళ్ళైతే మా అమ్మ వాళ్ళ ఊరు ఏదో అనే ఏదో అనేసి అయితే అడిగారు. మా అమ్మ వాళ్ళ ఊరు ఊరైతే కొంచెం వెళ్ళాను. మండలం అయితే దహేగం అవును ఫ్రెండ్స్. జిల్లా ఆసిఫా ఆసిఫాబాద్ అవును. ఎందుకు అరుతానా? అరే అరే ఇప్పుడు ఇక మా ఊరి పేరు చెప్తాను ఫ్రెండ్స్. జిల్
ఆగు, సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు. నీ నీకేమైనా తెస్తా ఆగు.
వదులుతుంది
ఇయ్యాలా? ఇయ్యాలా? ఇస్తాగు. అట్లానే ఉండు, ఏడవకు, చుప్పుండు, ఏడవకు, తెస్తా.
ఇస్తాడట డాడీ చుప్పుండు. గో ఇంకొక పండు తెచ్చిండు మమ్మీ.
ఇగో ఇక ఉండు ఇక.
మా ఊరి పేరు అయితే చెప్తాను ఫ్రెండ్స్. మా ఊరు పేరు అయితే ఘాట్జన్గాం అవును, మండలం వాంకిడే అవును, జిల్లా ఆసిఫాబాద్ అవును ఫ్రెండ్స్. వినండి <laughs> మంచిగా. బా చాలామంది అడుగుతున్నారు, ఇక చాలా రోజులు అవుతుంది మేమే ఇక ఇట్లా ఊరి పేరు అయితే చెప్పలేదు ఇన్ని రోజుల పొంట అయితే. ఈ వీడియోలో అయితే చెప్తున్నాము.
మమ్మీ ఏ ఊరు మీది? అప్పావు, అదేం ఊరు? వింతగా ఉన్నది వినడానికి కూడా.
మన ఊరి పేరు చెప్పవట?
మీ అమ్మ వాళ్ళ ఊరు కొంచెల్లి, దయగాం మండల్, ఆసిఫాబాద్ డిస్టిక్. మాది గాడ్జన్గాం, వాంకిడి మండల్, ఆసిఫాబాద్ డిస్టిక్. అంతేనా?
అంతే.
ఆసిఫాబాద్ నుండి అయితే మా ఊరు దగ్గరలోనే ఉంటుంది. ఎన్ని కిలోమీటర్లు ఉండవచ్చు? పది కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్, అంతే, బాగా దూరం ఏమి ఉండదు. ఇలా అమ్మ వాళ్ళ ఊరు అయితే డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది ఆసిఫాబాద్ నుండి. వేరే మండలు అటు అటేటో ఉంటుంది, కాగజ్ నగర్ సైడ్,
దూరం బెల్లంపల్లి సైడ్ దగ్గర.
బెల్లంపల్లి, బెల్లంపల్లి కాగజ్ నగర్ మధ్యలో, అంతేనా?
అవును
బెల్లంపల్లి సైడ్ అయితే ఉంటుంది.
పోతానే పోయినాయి పోయినాయి అట, పోయినాయి.
పోయినాయి ఏరి ఇయ్యాలే?
అద్దు పోతా
అన్నీ అయితే చెప్పామని అనుకుంటున్నాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లా అయితే చెప్పండి, వెంబడే రిప్లై ఇస్తాము. మాకైతే గుర్తుకొచ్చినాయి చెప్పినాం కదా మమ్మీ.
చెప్పినాం. అవునాను. అది పొట్టున్నది ఎందుకు అవి ఇట్లా తింటాను నేను తీస్తా పట అద్దట కింద పడేస్తాను.
తీసి
అగో
అట్లానే తింటావు. ఇక అంతే ఫ్రెండ్స్, చాలా చాలా రోజుల నుంచి అడుగుతున్నారని ఇక వెంబడే వీడియో చేసాము. ఇంకేం చెప్తావు ఇంకేమైనా?
ఇంకేం చెప్పాలి, బాయ్ చెప్పి ఇక ఫ్రెండ్స్.
ఇక బాయ్ చెప్పుమా.
బాయ్ టాటా.
<laughs> బాయ్ టాటా, మంచిగా చెప్పినావు
అయ్యో అయ్యో ఏరుకొని తినకు మమ్మీ, నేను ఇది తీసిస్తా పటవు.
ఫ్రెండ్స్. ఇక ఉంటాం మరి, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము.
Bye friends.